పేదల హక్కుల పోరాటమే లక్ష్యంగా ఏర్పడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం నాగేశ్వరరావుపేట టీడీపీ కార్యాలయం వద్ద అర్తమూరు గ్రామంలో స్వర్గీయ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు విగ్రహం వద్ద పెడన టౌన్ టీడీపీ కార్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వర్గీయ ఎన్టీఆర్ కు ఘనంగా నివాళులర్పించి టీడీపీ జెండా ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో బంటుమిల్లి మండల టీడీపీ అధ్యక్షులు కూనపరెడ్డి వీరబాబు, డీసీ చైర్మన్ బొర్రా కాశీ, కూటమి నాయకులు అంగర రంగనాథ్, తాతా రాజా, ఎండి నజీర్, జొన్నలగడ్డ కొండ, తెనాలి సుధాకర్, ఏసుపోకు జక్రయ్య, ఆకునూరి రత్నం, యార్లగడ్డ శ్రీను, కాగిత బాలాజీ, బొల్లా రాంబాబు, కాగిత జయరాం, పొలగని సర్వేశ్వరరావు, పెడనలో బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు, పెడన మండల టీడీపీ అధ్యక్షులు శలపాటి ప్రసాద్, జెడ్పీటీసీ అర్జా వెంకట నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో సంవత్సరాలు మరి తెలుగువాడి యొక్క గుండె చప్పుడు, తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టాలన్నటువంటి లక్ష్యంతో తెలుగుదేశం పార్టీని ఆనాడు మరి నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించడం మనందరం కూడా తెలుసు. మరి ఆనాటి నుంచి కూడా ఒకటే రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎవరైతే ఉంటారో వారి యొక్క అభ్యున్నతి కోసమే పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా ఈనాటి వరకు కూడా మరి పనిచేస్తానే ఉంది మన తెలుగుదేశం పార్టీ. పార్టీ పెట్టినటువంటి అతి కొద్ది కాలంలోనే తొమ్మిది నెలలు విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ముందుకేసి ముందుకు తీసుకెళ్లేటువంటి సందర్భాలు మనందరం కూడా చూసాం. అదేవిధంగా రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి బాటలోకి వెళ్ళటం ఒక తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఎందుకంటే కూడు గుడ్డ నీడు నీడ ప్రతి ఒక్కరికి కూడా ఉండాలంటే లక్ష్యంతో మరి అన్న నందమూరి తారక రామారావు గారు పనిచేయడం మనందరం కూడా చూసాం. ఆ రోజున పేద ప్రజలందరికీ కూడా మరి రెండు రూపాయలకే కిలో బియ్యాన్ని అందించడం కానివ్వండి, జనతా వస్త్రాలు ఇవ్వటం కానివ్వండి, అదేవిధంగా హౌసింగ్ సొసైటీని ఏర్పాటు చేసి అందరికీ లోన్లు ఇప్పించి దాని దాని ద్వారా ప్రతి పేదవాడికి కూడా ఇల్లు కట్టించడం కూడా ఆనాడు మనందరం కూడా ఒక్క తెలుగుదేశం పార్టీలో జరిగిందని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ తర్వాత మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్లి, మరి గతంలో ఏదైతే ఆంధ్ర రాష్ట్రం ఉందో అనేక రకాలైనటువంటి పారిశ్రామికవేత్తలందరినీ కూడా కలిసి ఇక్కడ అనేక రకాలైన ఇండస్ట్రీ తీసుకొచ్చి, మరీ ముఖ్యంగా చెప్పాలంటే సాఫ్ట్వేర్ రంగాన్ని పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ కి తీసుకొచ్చి అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.